నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy seven. ఈరోజు మహాశివరాత్రి పోర్టల్ సమృద్ధి కోసం తెరవబడింది. ఆ విషయం గురించి చెప్పబోతున్నాను. సంవత్సరంలో అతిపెద్ద పోర్టల్ మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తేదీన తెరవబడుతుంది. మీ మేనిఫెస్టేషన్ ప్రయాణానికి ఈరోజు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే మీరు మీ ఫిజికల్ ప్రపంచానికి చాలా వేగంగా రూపొందించబడడంలో సహాయపడే అద్భుతమైన స్త్రీ శక్తితో మీరు కనెక్ట్ అవ్వగలరు. ఇప్పుడు నేను మీకు మహాశివరాత్రి యొక్క నిజమైన మరియు లోతైన అర్థాన్ని వివరిస్తాను మరియు మీ కలలను నిజం చేసుకోవడానికి మీరు దానిని ఎలా ఉపయోగించుకోవచ్చో వివరిస్తాను. మీరు మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రిలో ప్రవేశించినప్పుడు మిమ్మల్ని అధిక వైబ్రేషన్లో ఉంచే శక్తివంతమైన ఆచారాన్ని అంటే రిచువల్ని కూడా నేను మీతో పంచుకుంటాను. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి మరొకటి, ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, మిస్ అవ మిస్ అవ్వకూడదు కదా, అందుకని. మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది అంటే క్షీణిస్తున్న చంద్రుని పద్నాలుగవ రాత్రి వస్తుంది. ఇది అమావాస్యకు రెండు రాత్రుల ముందు వస్తుంది. మహాశివరాత్రి అంటే సంస్కృతంలో శివుని గొప్ప రాత్రి అని అనువదిస్తుంది. దీనిని ఎందుకు అలా పిలుస్తారో తెలుసా? హిందూ పురాణాలలో మహాశివరాత్రిని శివుడు మరియు శక్తి లేదా పార్వతి వివాహంగా భావిస్తారు. దీనిపైనే నేను ఒక కథ కూడా మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. కానీ దీని యొక్క నిజమైన మరియు లోతైన అర్థం మనసును కదిలించడం, అంటే మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది అని. శివుడు మరియు శక్తి ఇతర పురుష మరియు స్త్రీ ప్రతిరూపాలతో పాటు లోతైన అర్థాలను కలిగి ఉంటాయి. శివరాత్రి యొక్క నిజమైన మరియు లోతైన అర్థం పురుష శివుని విలీనం, సబ్కాన్ అంటే కాన్షియస్ మైండ్ ప్రతీక, మరియు శక్తి సబ్ కాన్షియస్ మైండ్ను సూచిస్తుంది. ఇది స్త్రీలింగం. శివ అంటే పురుష స్పృహ మరియు రాత్రి అంటే సంస్కృతంలో రాత్రి.
ఇది స్త్రీ చం చంద్రునిని సూచిస్తుంది. ఇలాంటప్పుడు మీరు మీ ఆలోచనలు మరియు చర్యలపై అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే మన బాడీలోనే, మన మైండ్లోనే స్త్రీలింగం మరియు పుల్లింగం రెండూ ఉన్నాయి. అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఉంది, కాన్షియస్ మైండ్ ఉంది. వీటి కలయికనే మహాశివరాత్రి అంటాము. మీరు శివరాత్రికి సమీపిస్తున్నప్పుడు లేదా ఈ రాత్రిలో మీరు చేపట్టే ఏదైనా స్పృహతో కూడిన కార్యకలాపాలు, అది విజువలైజేషన్ లేదా మెడిటేషన్ లేదా గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ లేదా మరేదైనా అధిక అధిక కంపన అంటే హై వైబ్రేషన్ కార్యకలాపాలు అయినా మీ సబ్కాన్షియస్ మైండ్పై లోతైన ముద్ర వేస్తాయి. ఈ ముద్రలు మీ వాస్తవికతలో చాలా వేగంగా కనిపిస్తాయి. ప్రకృతిలోని మూలకం మూలకం ఎంత చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కటి లింగం యొక్క చట్టం ద్వారా సృష్టించబడి ఉంటుంది. అంటే లా ఆఫ్ జెండర్ ప్రకారమే ఉంటుంది. అన్ని సందర్భాల్లో పురుష శక్తి తనంతట తానుగా బయటికి నెట్టబడుతుంది. అయితే సృజనాత్మక ప్రక్రియను ప్రారంభించడానికి స్త్రీ శక్తి తనను తాను ఆకర్షిస్తుంది. ఈ చర్యతో పురుష శక్తి స్త్రీ శక్తిపై ఆకట్టుకుంటుంది. సృష్టించాల్సిన మూలకం యొక్క ఆలోచన ఇది. స్త్రీ శక్తి ఈ ఆలోచనను స్వీకరించి గ్రహిస్తుంది, సమీ సమీకరించి జన్మిస్తుంది. తర్వాత ఇది పురుష శక్తి అందించిన ఆలోచనను నిర్మిస్తుంది. ఇది అన్నీ ఒక సృష్టి యొక్క ప్రక్రియ. హిందూ క్యాలెండర్ అంటే మన హిందూ పండుగలు చంద్రుని మరియు ఇతర ఖగోళ వస్తువుల స్థానాలను పరిగణించే దాన్ని బట్టి క్యాలెండర్ను నిర్ణయించబడతాయి, పండుగలన్నీ నిర్ణయించబడతాయి. సూర్యుడు పురుష శక్తిని సూచిస్తుంది మరియు చంద్రుడు స్త్రీ శక్తిని సూచిస్తుంది. ఈ సమయంలో రెండూ ప్రభావవంతంగా ఉంటాయి. చంద్రుడు వృద్ధి చెందుతున్న దశలో ఉన్నప్పుడు చంద్రమాసంలోని పద్నాలుగవ రాత్రి మహాశివరాత్రి వస్తుంది. కాబట్టి చంద్రుని అంశం ప్రత్యేకంగా నొక్కి చెప్పబడింది. ఈ దశ పెరుగుదల, విస్తరణ మరియు అభివ్యక్తి మేనిఫెస్టేషన్తో ముడిపడి ఉంటుంది. ఈ కాలంలో చేసే ఆధ్యాత్మిక అభ్యాసాల శక్తిని పెంచుతుంది. ఈ రోజున మానవ శక్తిలో సహజమైన ప్రోత్సాహం ఉంది.
మన హిందూ క్యాలెండర్లో మాఘమాసంలో జరిగే మహాశివరాత్రి ముఖ్యమైనది, ఎందుకంటే ఇది మన శక్తిని పెంచడానికి ప్రకృతి నుండి అదనపు సహాయాన్ని అందిస్తుంది. యోగా మరియు ఆత్మ ఆధ్యాత్మికత యొక్క మొత్త మొత్తం అభ్యాసం మానవులను వారి పరిమితుల నుండి వారి అపరిమితమైన సామర్థ్యానికి మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మెరుగుదల యొక్క ఒక ప్రాథమిక అంశం శక్తి యొక్క క్రియాశీలత మరియు పైకి ప్రవాహం. కాబట్టి తమ ప్రస్తుత స్థితికి మించి ఎదగాలని లక్ష్య లక్ష్యంగా పెట్టుకునే వారికి శివరాత్రికి, ముఖ్యంగా మహాశివరాత్రికి, భూమిపై ఉన్న ప్రతి జీవికి, అది ఒక పురుగు కావచ్చు లేదా పక్షి, చెట్టు లేదా జంతువు, ముఖ్యంగా మానవులకు చాలా ప్రాముఖ్యత ఉంది. మన చుట్టూ ఉన్న శక్తి నుండి పూర్తిగా ప్రయోజనం పొందాలంటే మన వెన్నెముక నిటారుగా ఉండడం చాలా ముఖ్యం. అదృష్టవశాత్తు మనుషులు మాత్రమే మనం ఎంచుకున్నప్పుడల్లా మన వెన్నెముకను నిటారుగా ఉంచుకోగలుగుతారు. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా మీ వెన్నెముక వంగి ఉంటే కార్యకలాపాలలో నిమగ్నమై నిలబడి ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ ప్రత్యేక రోజున శక్తి యొక్క శక్తివంతమైన ఉప్పెన మన ద్వారా ప్రవహిస్తుంది. యోగా మరియు తాంత్రిక సంప్రదాయాలలో వెన్నెముక శరీరం యొక్క భౌతిక మరియు శక్తివంతమైన అంశంగా పరిగణించబడుతుంది. చక్రాలు అని పిలువబడే వివిధ శక్తి కేంద్రాలను కలుపుతుంది. ఈ చక్రాలు ప్రాణశక్తి, ప్రాణం మరియు చైతన్యానికి కేంద్ర బిందువులుగా నమ్ముతారు. ముఖ్యంగా కుండలిని యోగా అభ్యాసం నిద్రాణమైన శక్తిని మేల్కొల్పడంపై దృష్టి పెడుతుంది. కుండలిని వెన్నెముక యొక్క బేస్ వద్ద నివసి నివసిస్తుంది మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం సాధించడానికి చక్రాల ద్వారా పైకి నడిపిస్తుంది. శివరాత్రి సమయంలో వెన్నెముక వెంట శక్తి ప్రవాహాన్ని ప్రేరేపించడానికి మరియు చక్రాలను సక్రియం చేయడానికి ధ్యానం, జపం మరియు శ్వాస నియంత్రణ ప్రాణాయామం వంటి అభ్యాసాలు తరచుగా ఉపయోగ ఉపయోగించబడతాయి. దిగువ చక్రాల నుండి శక్తిని నిర్దేశించడం ద్వారా ఇవి ప్రాథమిక ప్రవృత్తుల మరియు భౌతిక కోరికలతో సంబంధం కలిగి ఉంటాయి. ఉన్నత చక్రాల వైపు ఇవి ఉన్నత స్పృహ మరియు ఆధ్యాత్మిక ఆకాంక్షలతో సంబంధం కలిగి ఉంటాయి. మీరు మీ మేనిఫెస్టేషన్ జర్నీ వేగవంతం చేయవచ్చు.
దిగువ చక్రాలు, ప్రత్యేకించి మూలాధార మరియు స్వాధిష్టాన చక్రాలు, తరచుగా ప్రాథమిక ప్రవృత్తులు, మనుగడ మరియు భౌతిక కోరికలతో సంబంధం కలిగి ఉంటాయి. వెన్నెముక యొక్క బేస్ వద్ద ఉన్న మూలాధార చక్రం భద్రత, స్థిరత్వం మరియు మనుగడ అవసరాలకు సంబంధించిన భావనలతో అనుసంధానించబడి ఉంది. ఇది భౌతిక ప్రపంచానికి సంబంధించిన మన భావాన్ని మరియు సంబంధాన్ని నియంత్రిస్తుంది. నాభికి దిగువన ఉన్న పవిత్ర చక్రం సృజనాత్మకత, అభిరుచి మరియు ఆనందంతో ముడిపడి ఉంది. లైంగికత మరియు భౌతిక సౌకర్యాల కోరికలతో సహా ముడిపడి ఉంది. శివరాత్రి సమయంలో శక్తి యొక్క సహజ పెరుగుదల సహాయంతో మనం ఈ దిగువ చక్రాలలో నిద్రాణమైన శక్తిని మేల్కొల్పడం మరియు దానిని క్రమంగా ఉన్నత చక్రాల వైపు నడిపించడంపై దృష్టి పెడతాము. శక్తి చక్రాల ద్వారా పైకి వెళుతున్నప్పుడు స్పృహ యొక్క క్రమంగా పెరుగుదల మరియు విస్తరణ ఉంది. భయం, అహం వంటి తక్కువ కంపనాల పరిమితులను అధిగమించడానికి మరియు ఉనికి యొక్క లోతైన సత్యాలతో కనెక్ట్ అవ్వడానికి అనుమతిస్తుంది. మీ ఛాతీ మధ్యలో ఉన్న హృదయ చక్రం దిగువ మరియు ఎగువ చక్రాల మధ్య వంతెనగా పరిగణించబడుతుంది. ప్రేమ, కరుణ మరియు పరోపకారం వంటి లక్షణాలను సూచిస్తుంది మన అనాహత చక్రం అంటే హార్ట్ చక్రం. ఈ లక్షణాలను పెంపొంది పెంపొందించుకోవడం ద్వారా మరియు సార్వత్రిక ప్రేమ మరియు సమృద్ధికి మీ హృదయాన్ని తెరవడం ద్వారా మీరు విశ్వశక్తి యొక్క ఎక్కువ ప్రవాహంతో మీ ఉద్దేశాలను సమన్వయం చేసుకోవచ్చు. కేంద్రీకృత ఉద్దేశం మరియు విజువలైజేషన్ ద్వారా మీరు మీ భౌతిక కోరికల శక్తిని అధిక కంపన పౌనఃపున్యాలుగా మార్చడం ప్రారంభించవచ్చు. దిగువ చక్రాల నుండి పెరుగుతున్న శక్తిని దృశ్యమానం చేయండి. వెన్నెముక వెంటబడి పైకి కదులుతుంది మరియు విశ్వంలోకి విస్తరిస్తుంది. మీరు అలా చేస్తున్నప్పుడు ఈ కోరికలతో అనుబంధించబడిన ఏవైనా జోడింపులను లేదా పరిమితులను విడుదల చేయండి. వాటిని స్వచ్ఛమైన శక్తి మరియు ఉద్దేశంగా మార్చడానికి అనుమతిస్తుంది.
విశ్వానికి మీ కోరికలను అందించే అభ్యాసం ఫలితాలను అప్పగించడం మరియు విశ్వం యొక్క దైవిక తెలివితేటలను విశ్వసించడం, నిర్దిష్ట ఫలితాలు లేదా భౌతిక ఆస్తులకు అతుక్కోవడం కంటే మీరు విశ్వం అందించే అనంతమైన అవకాశాల పట్ల నిర్లిప్తత భావాన్ని పెంపొందించుకుంటారు. వ్యక్తిగత కోరికలతో అనుబంధాన్ని విడనాడడం ద్వారా మీరు మీ జీవితంలోకి మరింత సమృద్ధి, సృజనాత్మకత మరియు ఆధ్యాత్మిక నెరవేర్పు కోసం స్థలాన్ని సృష్టిస్తారు. అందుకే శివరాత్రి మేల్ రాత్రి మేల్కొని ఉంటారు. మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కింద చక్రాల నుండి ఉన్నతమైన వాటికి అధిరోహించడంలో ఉంది. ఈ పవిత్రమైన రాత్రి సమయంలో భక్తులు ధ్యానం మరియు జపం వంటి ఆచారాలలో నిమగ్నమై ఉన్నందున శక్తి క్రమంగా పెరుగుతుంది, వివిధ చక్రాల గుండా వెళుతుంది. గుండె, గొంతు, మూడవ కన్ను మరియు కిరీట చక్రాలతో సహా ఉన్నత చక్రాలు సార్వత్రిక స్పృహ, దైవిక జ్ఞానం మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపుతో సంబంధం కలిగి ఉంటాయి. శక్తి ఆరోహణమైనప్పుడు అది భౌతిక ప్రపంచం యొక్క పరిమితులను అధిగమిస్తూ మన స్పృహను శుద్ధి చేస్తుంది మరియు ఉన్నతపరుస్తుంది. పరివర్తన లోతైనది, ఎందుకంటే ఇది మన దృష్టిని ప్రాపంచిక కోరికల నుండి మన ఆత్మ యొక్క ఉద్దేశంతో సమలేఖనం చేయబడిన ఉన్నత ఆకాంక్షల వైపుకు మార్చడానికి అనుమతిస్తుంది. శివరాత్రి సమయంలో అధిక శక్తి ఈ ప్రక్రియను సులభతరం చేస్తుంది, మన ఉద్దేశాలను విస్తరింపజేస్తుంది మరియు మన కోరికల అభివ్యక్తిని వేగవంతం చేస్తుంది. ఇప్పుడు అధిక ప్రకంపనలతో మహాశివరాత్రిలో ప్రవేశించడానికి మీకు సహాయపడే శక్తివంతమైన ఆచారాన్ని నేను మీతో పంచుకుంటాను. రెండు స్టెప్స్లో ఉన్నాయి మరియు మీరు నిద్రపోయే ముందు మరి ఆరో sixth March sixth seventh eighth తేదీలలో మేల్కొన్న తర్వాత, నిద్ర మేల్కొన్న తర్వాత పొద్దున్నే మరియు నైట్ నిద్రపోయే ముందు చేయొచ్చు. First step, conscious breathing. ఐదు నిమిషాల పాటు స్పృహతో కూడిన శ్వాసతో ప్రశాంతమైన మనస్సు శ్వాస రేటును తగ్గిస్తుంది. కొన్నిసార్లు సాధారణ స్థాయి కంటే కూడా తక్కువగా ఉంటుంది. మీ కళ్ళు మెల్లగా మూసుకోండి మరియు మీ శ్వాస పట్ల మీ అవగాహనను తీసుకురండి. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు నెమ్మదిగా మరియు లోతుగా పీల్చుకోండి.
మీ నాసికా రంధ్రాల గుండా వెళుతున్న గాలిని అనుభూతి చెందండి మరియు దృశ్యమానం చేయండి. ఆపై గొంతు మరియు చివరిగా మీ ఊపిరితిత్తులను పూర్తిగా గాలితో నింపండి. ఇప్పుడు మీరు ఊపిరి పీల్చుకుంటూ నెమ్మదిగా ఊపిరిని వదలండి. మీ ఊపిరితిత్తుల నుండి మీ గొంతు మరియు చివరిగా మీ నాసికా రంధ్రాల ద్వారా గాలి పైకి వస్తున్నట్లు అనుభూతి మరియు దృశ్యమానం చేయండి. పూర్తిగా ఊపిరి పీల్చుకోండి. ఈ చక్రాన్ని ఐదు నిమిషాలు పునరావృతం చేయండి. శ్వాసపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా వ్యక్తుల అంటే మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు, ఒత్తిడిని తగ్గించుకోవచ్చు మరియు మన అంతరంగంలో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. సెకండ్ స్టెప్ వచ్చేసి మీరు ఒక పేపర్ తీసుకోండి, లేదా మీరు గ్రాటిట్యూడ్ జర్నల్ లేదా ఒక జర్నల్ పెట్టుకుంటే ఆ జర్నల్ బుక్ తీసుకోండి. అందులో ఏదైనా ఎనిమిది విషయాలను కృతజ్ఞతలు చెల్లిస్తూ రాయండి. ఇది మీకు ఇప్పటికే ఉన్న విషయాలు లేదా సంబంధం కావచ్చు, లేదా మీ జీవితంలో మీకు ఉన్న ఏవైనా ప్రాథమిక అవసరాలు కావచ్చు. మీరు కాగితంపై రాసేటప్పుడు మీరు లోపల నుండి నిజమైన కృతజ్ఞతాభావాన్ని తీసుకురావాలి, మీ ఫీలింగ్స్ని తీసుకురావాలి. అనుభూతి కూడా మిమ్మల్ని విశ్వంతో చాలా వేగంగా కనెక్ట్ చేసే ఛానల్. కృతజ్ఞత అనేది మీ వైబ్రేషన్ని పెంచడానికి వేగవంతమైన మార్గం. తద్వారా మీరు మీ కలల జీవితాన్ని ఆకర్షించవచ్చు. మీరు కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేసినప్పుడు దైవం ఇలా ప్రతిస్పందిస్తుంది మీకు. అంటే మీరు గ్రాటిట్యూడ్ చెప్పినప్పుడు మీకు యూనివర్స్ ఇలా అంటుంది, మీరు దీనిని అభినందిస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను, నేను మీకు ఇంకా ఎక్కువ పంపుతాను అని అనుకుంటుంది. నిజానికి మీరు దీన్ని మరింత ఇష్టపడతారని నేను భావిస్తున్నాను. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత కలిగి ఉంటారో మీరు అంత సమృద్ధిని ఆకర్షిస్తారు. కృతజ్ఞత మీకు అధిక కంపన స్థితిలో ఉండటానికి సహాయపడుతుంది. మీ యొక్క వైబ్రేషన్ని హైలో పెట్టడానికి ఎప్పుడు సహాయపడుతుంది. మీరు అధిక వైబ్రేషన్ స్థితిలో ఉన్నప్పుడు మీ ఫిజికల్ వాస్తవికతలోకి అధిక వైబ్రేషన్ ఫలితాలను మాత్రమే పొందుతారు. వేరే మార్గమే ఉండదు. ఎందుకంటే మీ వైబ్రేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి, యూనివర్స్ యొక్క వైబ్రేషన్ కూడా ఈ మహాశివరాత్రి టైంలో ఎక్కువగా ఉంది కాబట్టి మీ మేనిఫెస్టేషన్ మీ చేతిలోకి రాక తప్పదు.
ఈ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ తర్వాత మీ కోరికలు అధిక వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీకి ఎలివేట్ చేయబడి మిమ్మల్ని అధిక వైబ్రేషన్ జీవిగా మారుస్తాయి. ఇది అధిక ప్రకంపనలతో మహాశివరాత్రికి ప్రవేశించడానికి మీకు సహాయం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. Thank you.